ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని దేవరాయపురం గ్రామం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో మంగళవారం ఇన్నర్ వీల్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ప్రముఖ దంత వైద్య నిపుణులు డాక్టర్ మంజునాథ్ ఆధ్వర్యంలో డెబ్బై మంది విద్యార్థులకు ఉచిత దంత వైద్య పరీక్షలు నిర్వహించి టూత్పేస్ట్, బ్రష్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిల్లలు బ్రష్ బాగా చేయకపోతే అనేక దంత సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఉందని వివరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద చింతకుంట గ్రామ సర్పంచ్ జాఫర్ రెడ్డి, మండల విద్యాశాఖ అధికారిని శోభా వివేకవతి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు దీనా, inner wheel club president Usharani, chartered president T M C Gayatridevi, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దాని గురించి, దాని విలువల గురించి చెప్పాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన శోభా వివేకవతి మేడం గారి గురించి చెప్పాలి. వారి ముందర నేను చాలా చిన్న అనమాట. అటువంటి మేడం గారు ఎంత రెస్పెక్టెడ్గా మాట్లాడతారంటే మేడం అని కూడా ఆ, మమ్మల్ని పిలుస్తారనమాట. Thank you madam, thank you మా మేము పిలిచిన వెంటనే వచ్చినందుకు. అలాగే డాక్టర్ గారు సాఫ్ట్గా ఉన్నారు, లవర్ బాయ్ అని అనుకుంటున్నారేమో, కాదు. ఆయన ఎంత గ్రేట్ అంటే ఆ, ఏ సీనియర్ డాక్టర్ కూడా తక్కువేం కాదనమాట. ఎంత బాగా ట్రీట్ చేస్తారంటే ఆ పేషెంట్స్కు అసలు హ్యాట్స్ ఆఫ్ మంజునాథ్ గారు, డాక్టర్ మంజునాథ్ గారు మీ అందరి కోసము ఆయన ఆ, మీకు అంతా ఎలా ఉన్నారు, మీ పళ్ళు ఎలా ఉన్నాయి అనేసి అంత టెస్ట్ చేయడానికని వచ్చినారు. మీ డెంటల్ ప్రాబ్లమ్స్ ఏం లేకుండా మీకు చూస్తారు. ఒకవేళ ఉంటే ఫ్రీ కన్సల్టింగ్ ఇస్తామని అన్నారు. కన్సల్టింగ్ ట్రీట్మెంట్ కాదు. మంజునాథ్ గారు మళ్ళీ మీరు ఏమని అనుకుంటారేమో. సో మన ఆహ్వానాన్ని మన్నించి డాక్టర్ గారు వచ్చినందుకు ఆ- ఆయనకు చాలా thanks, ధన్యవాదాలు తెలు- తెలుపుతున్నాను. ఇంకా డాక్టర్ గారు అనుమతిస్తే కనుక నెక్స్ట్ క్యాంపు టోటల్ అన్నమాట, మెడికల్ క్యాంప్, ఓన్లీ డెంటల్ కాకుండా మెడికల్ క్యాంపే అరేంజ్ చేస్తే కనుక బాగుంటుంది. అది కూడా బాచుపల్లె తాండా అని ఉంది, చాలా అది ఫారెస్ట్ ఏరియా అన్నమాట. అక్కడ ఆ, అక్కడ చేస్తే బాగుంటుందని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, వీలైతేనే మంజునాథ్ గారు. సారీ డాక్టర్ గారు, ఎందుకంటే మంజునాథ్ గారు మా పిల్లలతో పాటు అనమాట, సెంట్ ఆన్ స్కూల్ కాబట్టి మాకు కొంచెం ఆ చనువు ఉంటుంది. పిల్లలు మీరంతా సార్ అనే పిలవాలి, ఓకే. అలాగే మాకు చార్టెడ్ ప్రెసిడెంట్ గాయత్రీదేవి గారు, అక్క ఎంతో సపోర్టింగ్గా ఉంటారు. చార్టెడ్ ప్రెసిడెంట్ అంటే ఇన్నర్వీల్ స్టార్ట్ అయిన మొదట్లో అక్కనే ఫస్ట్ అన్నమాట, ఫౌండర్ ఫౌండర్ అని అనుకోవచ్చు. ఇన్నర్వీల్ కి ఫస్ట్ ప్రెసిడెంట్ ను చార్టెడ్ ప్రెసిడెంట్ అంటారు. తర్వాత మేమంతా వచ్చినాము. మా చింతకుంటకు సర్పంచ్ జాఫర్ రెడ్డి గారు, ఇంకా ఆ, వారి గురించి మీకు అందరికీ బాగా తెలిసే ఉంటుంది, నాకంటే కూడా. చాలా బిజీ పర్సన్ అయినా అయినా కూడా వారి టైం కేటాయించి మన కోసము వచ్చినందుకు చాలా thanks Jafareddy గారు. నేను ఎక్కువ మాట్లాడితే బాగుండదు, పిల్లలు పాపం అందులో మీకు ట్రీట్ అది టెస్ట్ చేయాలి కదా. అలాగే ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నాను. శోభా వివేకవతి గారు అయితేనేమి, మా గాయత్రి అక్క అయితేనేమి, హెప్సిబా టీచర్ అయితేనేమి, ఇన్నేళ్ల నుంచి చూస్తున్నాము, సేమ్ అదేలాగే ఉన్నారు. ఎలా కంటిన్యూ చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. మేము నేనేమో డల్ అయిపోతున్నాను. ఇంకొక మెయిన్ విషయం ఏంటి అంటే దీనా టీచర్ మాత్రము నాకు అర్థం కావట్లేదు, ఇంకా యంగ్స్టర్ అయిపోతున్నారు రోజు రోజుకు. మాకు ఆ రహస్యం కూడా చెప్తే కొంచెం బాగుంటుంది. అందరికీ ధన్యవాదాలండి, thank you. సరే అమ్మా, మీకు అందరికీ సార్ టెస్ట్ చేసి పేస్టులు బ్రష్లు ఇస్తారు, నేను బిస్కెట్స్ కూడా ఇస్తాను రే. అయితే ఎవరు కామ్గా.